అందరికీ నమస్కారం. నా పేరు డి శ్రీనివాస్ రెడ్డి. కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంటలో సస్యరక్షణ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం రైతు సోదరులందరూ కూడా మొక్కజొన్నలు విత్తుకునే దశలలో ఉన్నారు. విత్తుకున్న తర్వాత కూడా దాదాపుగా పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధిలో కూడా చాలా వరకు ఈ యొక్క మొక్కజొన్న పంటలు అనేటివి ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మొక్కజొన్నలో కూడా చూసినట్లయితే ప్రధాన సమస్యలు దాదాపుగా ఈ యొక్క ఎండు తెగులు కానీ లేదంటే కత్తెర పురుగు సమస్య కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ యొక్క ఎండు తెగులు రాకుండా మనం చూసినట్లయితే మనకు ఈ యొక్క జీవ శిలీంద్రనాశిని అయినటువంటి ట్రైకోడర్మా విరిడి కానీ లేదంటే సూడోమోనాస్ ఫ్లోరసెన్స్లను కానీ, ఈ యొక్క ట్రైకోడర్మా విరిడి అయితే ఎకరానికి రెండు కిలోలు మన ట్రైకోడర్మా విరిడి తీసుకొని మాగిన పశువుల పేడలో కనుక కలుపుకొని మొక్కజొన్న విత్తిన తర్వాత కానీ విత్తక ముందు కానీ నీళ్ళ తడి ఇచ్చినప్పుడు కనుక చల్లుకున్నట్లయితే దాదాపుగా ఎలాంటి తెగుళ్ళను మనకు మొక్కజొన్నలో ఎండు తెగులు కానీ ఎలాంటి తెగుళ్ళను కూడా రాకుండా కాపాడుకోవచ్చు. అదేవిధంగా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ అయితే మనకు ఒక మోకాలు ఎత్తు వరకు వచ్చే వరకు కూడా ఒకటి నుంచి రెండు సార్లు కనుక లీటర్కు ఐదు గ్రాములు కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే దాదాపుగా ఎలాంటి తెగుళ్ళను కూడా రాకుండా మనం మొక్కజొన్నలో కాపాడుకోవచ్చు. అదేవిధంగా కత్తెర పురుగు కత్తెర పురుగు కనుక చూసినట్లయితే మనకు మొక్కజొన్న విత్తిన తర్వాత వారం నుంచి దాదాపుగా అది మొక్కజొన్న సుడుళ్ళల్లో ఉండి దాదాపుగా తిని మొక్కజొన్న కర్ర మన ఆకులు బయటికి వెళ్ళిన కొద్దీ కూడా దాదాపుగా రంధ్రాలు రంధ్రాలుగా కనపడడం జరుగుతుంది. దాన్ని బట్టి అంటే ఆ కత్తెర పురుగు తిన్న ఈ యొక్క ఎక్స్క్రీ ఎక్స్క్రీటా కూడా మనకు తవుడులాగా ఆ యొక్క సుడుళ్ళల్లో కూడా గమనించవచ్చు. దాన్ని బట్టి మనకు ఆ సుడుళ్ళల్లో కత్తెర పురుగు ఉందని గమనించేసి దాదాపుగా ఈ యొక్క మొదటి దశలో కనుక చూసినట్లయితే ఈ యొక్క ఇమామెక్టిన్ బెంజోయేట్ ప్రొక్లేమ్ కానీ పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క కత్తెర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. లేదంటే మనకు మార్కెట్లో లభ్యమయ్యేటువంటి ఈ యొక్క కొరాజెన్ క్లోరాంత్రా నిలిప్రోల్ను కూడా పాయింట్ నాలుగు ఎంఎల్ లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కూడా ఈ యొక్క కత్తెర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా తర్వాత ఈ యొక్క విత్తన శుద్ధిగా కూడా సయాంత్రా నిలిప్రోల్ అంటే ఫోర్టెంజా డియో అని చెప్పేసి కూడా మార్కెట్లో లభ్యమవడం జరుగుతుంది. దాన్ని కూడా మనము ఒక నాలుగు గ్రాములు కనుక ఎకరానికి కనుక విత్తనానికి కనుక కలుపుకొని విత్తన శుద్ధి కనుక చేసుకొని దాదాపుగా విత్తుకున్నట్లయితే కూడా ఈ యొక్క నెల రోజుల వరకు కూడా దాదాపుగా ఈ యొక్క కత్తెర పురుగు అనేది రాకుండా కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కొరాజెన్ తర్వాత చివరి దశలో కూడా ఈ యొక్క కొరాజెన్ను పాయింట్ నాలుగు ఎంఎల్ కానీ లీటర్ నీటి కానీ కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కూడా మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఇంకా ఈ రసాయన మందులు కూడా పిచికారీ చేయకుండా దాదాపుగా రైతు సోదరులు మనకు మార్కెట్లో లభ్యమయ్యేటువంటి యొక్క సున్నం సున్నంను కూడా ఇసుక తొమ్మిది పాలు సున్నంను కనుక కలుపుకొని దాదాపుగా సుడులలో కనుక వేసినట్లయితే దాదాపుగా ఈ యొక్క కత్తెర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎకరానికి మనము ఎనిమిది నుంచి పది వరకు లింగాకర్షక బుట్టలను కూడా మనం విత్తిన తర్వాత వారం పది రోజుల తర్వాత కూడా పెట్టుకున్నట్లయితే దాదాపుగా వాటి యొక్క మగరెక్కల పురుగులు దాదాపుగా వచ్చి అన్నీ కూడా దాదాపుగా అందులో పడడం జరుగుతుంది. కాబట్టి ఒక్క మగరెక్కల పురుగును మనం నివారణ చేసినా కానీ దాదాపుగా ఒక వందల కొద్దీ మనం లార్వాలను కూడా మనం సమర్థవంతంగా నివారణ చేసే చేయవచ్చు. కాబట్టి ఈ యొక్క లింగాకర్షక బుట్టలను కూడా ఎకరానికి ఎనిమిది నుంచి పది వరకు కనుక పెట్టుకొని ఉన్నట్లయితే దాదాపుగా ఈ యొక్క కత్తెర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా పురుగు మందులను పిచికారీ చేసేటప్పుడు కూడా కంపల్సరీ యొక్క వేప నూనెను పదిహేను వందల పీపీఎం వేప నూనెను కూడా ఐదు ఎంఎల్ లీటర్ నీటి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కూడా ఈ యొక్క కత్తెర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా మనకు విషపు ఎరను కూడా దీంట్లో థయోడికార్బ్ అనే మందును కూడా వంద గ్రాములు కనుక తీసుకొని అదేవిధంగా తౌడును ఐదు కిలోలు, అదేవిధంగా రెండు కిలోల బెల్లంను కూడా కలుపుకొని కనుక సుడులలో కనుక వేసినట్లయితే కూడా దాదాపుగా ఈ యొక్క కత్తెర పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.